మీరు తన పెళ్ళప్పుడు ఏదో ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి, తన పెళ్ళి డిస్టర్బ్ అయితే అట్లయితే సంతోషపడేది నేనే, అట్లా ఏదో దానికి నాకు స్టోరీ దొరుకుతుంది అట్లేదో అన్నారు కదా, ఏదో సంథింగ్ పెళ్లి గురించి ఏదో టాపిక్ ఏదో నెగిటివ్గా ఇది చేసి దానివల్ల ఇదే నాకు ఒక మంచి పాయింట్ దొరుకుద్ది అలా ఏదో సమ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
తన పెళ్ళి పెళ్ళి డిస్టర్బ్ అయితేనా?
అలాంటిది ఏదో పెళ్ళి గురించి పెళ్ళి మీద ఆ రోజు.
నాకు గుర్తులేదు. నేను అంటే నాకు గుర్తులేదు ఏం కాంటెక్స్ట్, బట్ నేను చెప్పింది ఏంటంటే, see they're most perfect couple, తను తన హస్బెండ్ పర్ఫెక్ట్ కపుల్ ఎప్పుడు బోరు బోరు కొడతారని చెప్పా.
ఓకే. <laughs>
వాళ్ళ మధ్యన ఏం ప్రాబ్లం అయిపోతే ఇంకేంటి, అంతకన్నా పర్ఫెక్ట్ చాలా మెజర్మెంట్ చేసుకుని లవ్లో పడి ఎన్ని రోజులు లవ్లో ఉండాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు పెళ్ళని ఎంత పర్ఫెక్ట్ ప్లానింగ్లో ఉంటుంది వాళ్ళు. దానికి నేను ఎగ్జాక్ట్ ఆపోజిట్.
ఓకే.
నాకు రేపు పొద్దున్న ఏముందో తెలియదు నా లైఫ్లో.
మీరేమన్నా పర్ఫెక్ట్ కపుల్ తొందరగా బోర్ కొడతారు అంతేనా?
పర్ఫెక్ట్ కపుల్ నాకు ఎనీథింగ్ పర్ఫెక్ట్ నాకు బోరు కొడుతుంది.
మీకు బోర్ కొడతారు. ఓకే ఓకే.
రోడ్లో ట్రాఫిక్ వెళ్తుంది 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 వెళ్తుంది, రెడ్ లైట్ వెళ్తుంది ఆగుతున్నారు, గ్రీన్ లైట్ వెళ్తుంది వెళ్తున్నారు, సడన్గా ఒకడు కట్ చేసేసాడు, ఆడంటే నాకు ఇష్టం. సో ఆడు దొంగ, లేకపోతే ఆడికి ఏదో అవసరం వచ్చి వెళ్తున్నాడా, లేకపోతే పవర్తో వెళ్తున్నాడా, ఏదన్నా కారణం అవ్వచ్చు. కానీ రెడ్ లైట్ కట్ చేసేవాడి మీద నా కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
ఓకే.
సజావుగా వెళ్తున్న జీవితాలు, సజావుగా నడిచే మనుషులు నాకు బోరు కొడతారు.
సో ఇప్పుడు మీ కూతురు కాపురం సరిగా ఉండొద్దని కోరుకుంటున్నారా ఇట్లా?
కూతురు కాబట్టి కాదు, వాళ్ళు హ్యాపీ కదా, అది పాయింట్.
ఎనీవే
అది వాళ్ళందరూ నేను హ్యాపీ కాదు, వాళ్ళ హ్యాపీనెస్ అది నాకు ప్రాబ్లం.
మీకు బోరు, వాళ్ళు బాగుండడం మీకు బోరు మీకు బాగలేదు. <laughs> దాన్ని ఓకే. మీ అంటే ఆ అబ్బాయి తో మీరు మాట్లాడుతుంటారా? అది కూడా లేదు. Yeah yeah.
Not very often but yes.
Okay. Mother ఎక్కడ ఉంటారండి తను?
తను కూడా నన్ను జీవిలాగా చూస్తాడు, జంతువులాగా.
<laughs> ఓకే. తనకి యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఏం లేదా అబ్బాయికి?
No no I don't.
నా.
తనకి యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉండదు, సినిమాలు కూడా అంటే నేను తీసే టైప్ కానీ తెలుగు సినిమాలు హిందీ సినిమాలు చూడడు అసలు.
మదర్ ఎక్కడ ఉంటారు? తను ఒక్కరే ఉంటారా ఇలా? మదర్ అదే ఒక్కరే ఉంటారా ఇట్లా?
మా మదర హైదరాబాద్లో, మా సిస్టర్ మదర్ అందరు కలిసి ఉంటారు.
Okay okay. And మీ బ్రదర్, మీకు ఒక బ్రదర్ ఉన్నారు, తను మీకంటే ఎల్డర్ కదా?
యా, నేను యంగర్.
ఎల్డర్. తను ఏంటండి తను
తను కూడా నా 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 టోటల్ యూనిట్లో చేస్తాడు, ఇక్కడ కాదు బట్ యా
ఇక్కడ ఇప్పుడు? ఓకే ఓకే. తను కూడా మ్యారేజ్ చేసుకోలేదని విన్నాను నేను.
చేసుకోలేదు.
అంటే మీ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా పడిందా ఆయన మీద ఇట్లా?
లేదా నాకన్నా ఇండిపెండెంట్ అది.
ఓకే.
ఎందుకంటే నేను అట్లీస్ట్ ఒకసారి చేసుకుని నేను బయటకు వచ్చాను, వాటికి నాకన్నా తెలియదు వాడు అసలు చేసుకోలేదు.
<laughs> ఓకే. ఓకే.